శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. Karthikamasam 19వ రోజు. ఈరోజు కూడా రోజులానే స్నానం దానాలు యథాశక్తిగా చేయాలి. ఈరోజు గంగాజలం అందుబాటులో ఉంటే స్నానం చేసే నీటిలో గంగాజలం కలుపుకుంటే గంగలో స్నానం చేసిన ఫలితం వస్తుంది. ఈరోజు shiva అవిసె పూలతో పూజిస్తే మనసు నిలకడగా ఉంటుంది. అవిసె పువ్వులు దొరకనప్పుడు మారేడాకుతో కూడా పూజించవచ్చు. ఈరోజు వినాయకుణ్ణి పూజిస్తే విశేష ఫలితం వస్తుంది. పూర్వం ఒక ఊరిలో ఒక పాపాత్మురాలుండేది. ఆమె అందరితో కలహాలు పెట్టుకునేది. అందుకే ఆమెను కలహకంఠి అని పిలిచేవారు. వడ్డీ వ్యాపారం చేస్తూ అధిక వడ్డీలు లాగేది. భర్తను కొడుకును కూడా లెక్క చేసేది కాదు. ఇంతలో కొడుకు పెరిగి పెద్దవుతాడు. వాడికి వివాహం అవుతుంది. కోడలు చాలా ఉత్తమురాలు. కోడల్ని కూడా రాచి రంపాన పెట్టేది. కోడలికి దైవభక్తి ఎక్కువ. కానీ కోడల్ని కార్తీక వ్రతాన్ని చేయనిచ్చేది కాదు. ఉపవాసం ఉంటే ఉండు, కానీ దానాలు మాత్రం చెయ్యొద్దు అనేది. ఇలా ఉండగా ఒకసారి Karthikamasam వస్తుంది. ఆ సమయంలో ఆ ఊర్లోకి కర్దముడు అనే ఒక మహాత్ముడు వస్తాడు. ఊర్లో వాళ్ళందరూ ఆయనకు శివాలయంలో వసతి ఏర్పాటు చేస్తారు. ఆయన అక్కడే ఉంటూ దీపాలు వెలిగిస్తూ shiva అర్చన చేస్తూ Karthika Puranam చెప్పేవాడు. ఆ నోటా ఈ నోటా పడి చివరికి కలహకంఠికి కర్దముడి గురించి తెలుస్తుంది. ఒక రోజున కుతూహలం కలిగి పురాణం వినడానికి వెళ్తుంది. ఆ రోజు పురాణంలో ఆయన కార్తీక స్నాన వైశిష్ట్యాన్ని గురించి చెప్తాడు. ఎలాగో కావేరీ నది ఒడ్డున ఉన్నాం కాబట్టి సూర్యోదయానికి ముందే కావేరీ నదిలో సంకల్పపూర్వకంగా స్నానం చేసి shiva ప్రదక్షిణలు చేస్తే మంచిది అని చెప్తాడు. అందులో ఏం ఖర్చు లేదు కాబట్టి కలహకంఠికి అది నచ్చుతుంది. సరే అని తరువాతి రోజు భర్తను, కొడుకును, కోడల్ని అందరినీ వెంట పెట్టుకుని కావేరీ నది తీరానికి వెళుతుంది. అక్కడ కర్దముడితో పాటు సంకల్పపూర్వకంగా స్నానం చేస్తుంది. అలా స్నానం చేస్తూ ఉండగానే ఆమె మనసు కొంచెం మారుతుంది. తర్వాత shiva చుట్టూ ప్రదక్షిణలు చేస్తుంది. ఆమెకు శివానుగ్రహం వల్ల మనసు మారుతుంది. వెంటనే కర్దముడి పాదాలపై పడి పశ్చాత్తాపడుతుంది. నేను మీకు దానమిస్తాను, స్వీకరించండి అని అడుగుతుంది. అప్పుడు కర్దముడు, నేను దానం స్వీకరించను, కానీ నా బదులు ఇక్కడ వచ్చిన వారందరికీ అన్నదానం చెయ్యి అని చెప్తాడు. ఆ కలహకంఠి అలాగే చేస్తుంది. దానివల్ల ఆమె మనసు ఇంకా మారుతుంది. క్రమక్రమంగా పాపాలన్నీ విడిచిపెట్టి దాన ధర్మాలు చేయడం మొదలు పెడుతుంది. అలా దాన ధర్మాలు చేస్తూ కార్తీక వ్రతాలు చేస్తూ 30 ఏళ్ళు బ్రతుకుతుంది. తరువాత మరణం ఆసన్నమైనప్పుడు వైకుంఠం నుంచి దివ్య విమానం వస్తుంది. ఆమె దానికి నమస్కరించి దివ్య శరీరం ధరించి విమానంలో వైకుంఠానికి వెళ్ళిపోతుంది. అలా శ్రద్ధతో కార్తీక వ్రతాలు చేస్తే ఎంతటి పాపాత్ములైన సద్గతులు పొందుతారు అని వశిష్ఠుడు జనక మహారాజుకు చెప్పాడు. స్వస్తి.